మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ ప్రభు పేరట వందనాలు. బాగున్నారా? సంతోషము. దేవుని నామానికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగును గాక. మరి యొక్క సమయంలో మరొకసారి మీ వద్దకు ఈ రీతిగా రావడానికి దేవుడు సహాయం చేశాడు. అందుని బట్టి నేను దేవుణ్ణి ఎంతగానో స్తుతిస్తున్నాను. ఏంటి విషయం అంటే, ఒక మాట నాకు గుర్తుకొచ్చింది, అది మీతో పంచుకోవాలని దేవుడు నాకు ప్రేరేపణ ఇవ్వటం జరిగింది. ఆకాశము భూమియు గతించిపోయును కానీ నా మాటలు గతించవు అని ప్రభు అయిన యేసుక్రీస్తు వారి మాట చెప్తున్నాడు. మార్కు సువార్త 13వ అధ్యాయము 31వ వచనంలో ఈ మాటలు ఈ రీతిగా రాయబడ్డాయి. ఇక్కడ 13వ అధ్యాయాన్ని మనం జాగ్రత్తగా చదివినట్లయితే, ఏకాంతంగా యేసుక్రీస్తు వారిని తన యొక్క శిష్యులు ఏం జరుగుతుంది మాకు తెలియపరచు, మీ రాకడ ఎలా ఉంటుంది, మీ రాకడ గురించిన సూచనలు మాకు తెలియపరచండి అని యేసు ప్రభుని వారు అడగటం జరిగింది. అప్పుడు యేసు ప్రభు వారు కొన్ని సూచనలు చెప్తున్నాడు. అక్కడ మనం చాలా జాగ్రత్తగా గమనించుకున్నట్లయితే ఈ విషయాలు మనకి అర్థమవుతాయి. అలా చెప్తూ ఆ మాటల యొక్క సందర్భంలో ఈ మాటను ఆయన చెప్తున్నాడు. ఆకాశము భూమి గతించిపోవును కానీ నా మాటలు గతించిపోవు. ఆయన ఏదైతే చెప్తున్నాడో, ఏదైతే జరుగుద్దని చెప్పాడో ప్రతిదీ కూడా అది ఈరోజు ఈ భూమి మీద జరుగుతూనే ఉంది. ఆ విషయాన్ని మనం చాలా జాగ్రత్తగా గమనించాలి. అబద్ధ క్రీస్తు, అబద్ధ బోధకులు, నా పేరు చెప్పి మోసాలు చేసేవారు వస్తారు అని చెప్పాడు. ఆల్రెడీ అటువంటి వారు కనిపిస్తూనే ఉన్నారు. అబద్ధాలతో, అబద్ధాల మీద ముందుకు వెళ్తూ వారు విశ్వాసాన్ని కొనసాగించేవారు. అదేవిధంగా మీరు యుద్ధ సమాచారమును మీరు వింటారు, యుద్ధాల గురించిన వార్తలు మీరు వింటారు అని చెప్పడం జరిగింది. ఈరోజు మనము కాదు, మన ముందున్న పూర్వీకులు విన్నారు, మనము కూడా అయ్యే విషయాలు వింటున్నాం. రాజ్యం మీదకి రాజ్యము, ఒకరి మీదకి ఒకరు విరుచుకు పడతారు అని చెప్పడం జరిగింది. ఇవన్నీ కూడా మన చుట్టుపక్కల మనం చూస్తూనే ఉన్నాం. మీకు తెలుసు గత కాలంలో ఏం జరిగిందో, ఎంత ఘోరం జరిగిందో. యేసుక్రీస్తును నమ్ముకున్న వారిని, ఆయన ఆరాధిస్తున్న స్థలాల్ని ధ్వంసం చేసినట్లుగా మనం చూస్తున్నాం. అలాగే ఇప్పుడు కూడా అవి కొనసాగింపుగా జరుగుతూనే ఉన్నాయి. చాలా, ఒకటి కాదు, ఎన్నెన్నో యేసుక్రీస్తు వారు అక్కడ చెప్పినవన్నీ కూడా ఒక్కొక్కటిగా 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 నెరవేర్చబడుతుంది, ఒక్కొక్కటిగా నెరవేర్చబడుతుంది. మరి మనం ఏం చేయాలి? ఈరోజు ప్రభువుని ఆరాధిస్తున్న మనము, ఆ ప్రభుని నమ్ముకున్న మనము ఈరోజు మనం ఏం చేయాలి? జాగ్రత్త పడాలి. యేసుప్రభు ఆ వాక్యంలోనే చెప్తున్నాడు ఈ మాట. చూద్దామా? మార్కు సువార్త 13:32. ఆ దినములను గూర్చి ఆ గడియలను గూర్చి తండ్రి తప్ప ఏ మనుషుడును పరలోకమందలి దూతైనను కుమారుడైనను ఎరగరు. జాగ్రత్త పడి మెలకువగా ఉండి ప్రార్థించండి. ఈ ఒక్క మాట, ఇంకా నేను వేరే విషయాన్ని అక్కడి నుండి వెళ్ళను. జాగ్రత్తగా ఉండి మెలకువగా ఉండి ప్రార్థించండి. మనం చేయగలిగింది ఏమీ లేదు. నీ చేతిలో ఏమీ లేదు, ఎవరి చేతిలోనూ ఏమీ లేదు, ఎవరు ఉద్ధరించలేరు. అలా ఉద్ధరించేది ఎవరైనా ఉన్నారు అంటే అది ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. మరి మనం ఏం చేయాలి? మనము జాగ్రత్త పడాలి. దేని విషయంలో? మన విశ్వాసాన్ని పోగొట్టుకోకుండా, మన విశ్వాసాన్ని చేజార్చుకోకుండా, మన విశ్వాసం బలహీనపడకుండా జరుగుతున్న దృశ్యాల వైపు మనము ఆకర్షితులమై ఆ శ్రమను చూసి, ఆ వేదన చూసి భయపడితే నీలో, నీ ద్వారా దేవుని కార్యము ఆగిపోతుంది.
శోధన సహించువాడు ధన్యుడు అని బైబిల్ గ్రంథములో రాయబడింది. ఈరోజు నువ్వు జాగ్రత్తగా ఉండి ఆ శోధన నీ మీదకు వచ్చినప్పుడు, ఆ శ్రమ నీ మీదకు వచ్చినప్పుడు నువ్వు మెలకుగా ఉండి ప్రార్థించాలి. ఇంతే మనం చేయగలిగింది, మరొకటి ఏది కూడా లేదండి. మనం భయపడిపోతున్నాము, మనం వైద్యురిగిపోతున్నాము తప్ప మనము ప్రార్థించలేకపోతున్నాం. మనం ప్రార్థించాలి. మన దగ్గర ఉన్నది ఒక ప్రాముఖ్యమైన ఆయుధం, శక్తివంతమైన ఆయుధం, ఎటువంటి కార్యాలనైనా చేయగలిగిన ఆయుధం ఏదైనా ఉంది అంటే అది విశ్వాసంతో కూడిన ప్రార్థన. ఎందుకు ఈ మాటలు నేను చెప్తున్నానంటే, శ్రమ మన మీదకు వచ్చినప్పుడు తప్ప మనం ప్రార్థించే వారిగా ఉంటలే. మనము అంటే అందరం కలుపుతున్నారు. ఈరోజు మనం ప్రార్థించవలసిన బాధ్యత ఉన్నప్పటికీ కూడా మనం ప్రార్థించలేని వారిగా మిగిలిపోతున్నాం. కానీ ప్రభు వాక్యము చెప్తుంది, జాగ్రత్త పడి మెలకుగా ఉండి ప్రార్థించండి. అర్థమైందా? మెలకుగా ఉండి ప్రార్థించండి. జాగ్రత్త, లోకంలో చేజార్చుకోవద్దు మీ ఆత్మీయ జీవితాన్ని. మెలకుగా ఉండు, ఆత్మీయంగా అన్ని విషయాలు గమనిస్తూ ఉండు. ఏం జరుగుతుందో, ఎప్పుడు ఏం జరగబోతుందో, ఏది మరుగుపరచలే దేవుడు. శిష్యులకు ఈ టైము, ఈ టైము, ఈ టైం అని చెప్పలేదు, కానీ కొన్ని సూచనలు ఇచ్చాడు. ఆ సూచనల మేరకు ఎలా జరుగుతుందో వాళ్ళు గుర్తించుకోవాలి. అవి వారికే కాదు, ఈరోజు మనకి కూడా అవి ఎంతగానో ఉపయోగపడుతున్నాయి. వీటిని బట్టి మనం గుర్తించుకుంటూ జాగ్రత్త పడుతూ మెలకువగా మన ఆత్మీయ జీవితాన్ని సిద్ధపాటుతో, ప్రభు ఎప్పుడు వస్తాడో తెలీదు, ఏ సమయంలో ఆయన వస్తాడో తెలీదు, ఏ గడియలో ఆయన వస్తాడో తెలీదు. ఆ గడియ వరకు నువ్వు మెలకుగా, మెలకుగా అంటే నీ దినములన్నీ కూడా నిద్రపోకుండా లేచి ఉండమనా? కాదండి. మెలకువ అంటే నా ప్రభు ఇప్పుడు వచ్చినా చాలు, నేను సిద్ధంగా ఉన్నాను, నా ఆత్మీయ జీవితాన్ని నేను సిద్ధపరచుకున్నాను, నేను ఇప్పటికిప్పుడు కన్ను మూసినా నాకు సంతోషమే. ఎందుకు? నాకు నమ్మకం ఉంది, నాకు విశ్వాసం ఉంది. ఏంటి ఆ విశ్వాసం? నా ప్రభుతో ఆ పరలోకాన్ని నేను చేరుకుంటాను. హల్లెలూయా. ఇదే మెలకు.
మెలకువ ఉండాలని ప్రభు కోరుతున్నాడు. అలానే ప్రార్థించాలి. ప్రార్థన ఏంటి అంటే, నశించిపోతున్న వారిని వెదకి రక్షించడానికి దేవుడు ఈ లోకానికి వచ్చాడు. ఆ తర్వాత ఆ బాధ్యత నీకిచ్చాడు. ఈ ప్రార్థన రెండు విషయాలు మనకి తెలియపరుస్తుంది. ఒకటి, నీ ఆత్మీయ జీవితాన్ని జాగ్రత్త పరచుకోవటానికి, మెరుగుపరచడానికి. రెండు, నశించిపోతున్న వారి కొరకు వారు కూడా మారు మనసు పొందాలని, వారు కూడా దేవుని రాజ్యంలో చేర్చబడాలని, వారు కూడా శ్రమల్లో నుండి విడిపింపబడాలని నువ్వు నేను మనము కలిసి ప్రార్థించాలి. ఎందుకు ఈ విషయాలు నేను చెప్తున్నానంటే, మనము ప్రార్థనకి దూరం అయిపోతున్నాం. గర్భిణీ స్త్రీల కొరకు ప్రార్థించండి, పాలిచ్చే తల్లుల కొరకు ప్రార్థించండి, ముసలి వారి కొరకు ప్రార్థించండి, చంటి పిల్లల కొరకు ప్రార్థించండి. ఆ సమయము చలికాలములో కలగకుండునట్లు ప్రార్థించండి. యుద్ధాలు జరుగుతున్నాయి, యుద్ధములో ఇరు వర్గాలు యుద్ధాలు జరుగుతుండగా అక్కడున్న ప్రజలకు ఏ నష్టము కలగకుండునట్లు ప్రార్థించండి. ప్రాముఖ్యంగా అసలు యుద్ధమే జరగకుండునట్లు ప్రార్థించండి. ఎందుకు ఈ మాట నేను మాట్లాడుతున్నానంటే, మనం నమ్ముకున్న దేవుడు సమాధానకర్త. ఆయన సమాధానపరిచేవాడు, ఆయన సమాధానాన్ని కోరుకునేవాడు. ఏ ఒక్కరూ గాయపడాలని, ఏ ఒక్కరు ఇబ్బంది పడాలని, ఏ ఒక్కరు కూడా హింసింపబడాలి, వేధింపబడాలి అని ఆయన ఇష్టపడడు. సాధ్యమైతే వారి నిమిత్తము ఆయన గాయపరచబడతాడు, ఆయన వేధింపబడతాడు, ఆయన హింసింపబడతాడు. అవసరమైతే వారి కొరకు ఆయన ప్రాణం పెడతాడు తప్ప మరొకరు ప్రాణం పోవాలని, మరొకరు హింసింపబడాలని ఆయన ఇష్టపడ్డు. అందు నిమిత్తం ఆయన సమాధానకర్త కాబట్టి మనము ఆయన నమ్ముకున్న వారము కూడా మనము సమాధానమును కోరుకున్న వారమై ఉండాలి. అయ్యా, ఇదిగో ఒక పక్క వరదలు వస్తున్నాయి, ఒక పక్క అగ్ని ప్రమాదాలు జరుగుతున్నాయి, మరొక పక్క మనుషుల మీద మనుషులు, మరొక పక్క నీ నామానికి వ్యతిరేకంగా కొన్ని శక్తులు బయలుదేరినాయి, మరొక పక్క యుద్ధాలు జరుగుతున్నాయి, భూకంపాలు జరుగుతున్నాయి, అనుకోని సంఘటనలు మా ఎదుట మాకు కనిపిస్తున్నాయి. అయితే నీ సన్నిధిలో మేము ప్రార్థిస్తున్నాం, నీ యందు మేము విశ్వసిస్తున్నాం, నీవు చెప్పినట్లే మేము జాగ్రత్త పడుతున్నాం అని మనము సిద్ధంగా ఉంటే ఖచ్చితంగా కార్యము జరుగుతుంది. ఆయన చెప్పాడు, భూమి ఆకాశములు గతించవు, ఆయన చెప్పాడు, ఆకాశము భూమియు గతించును కానీ నా మాటలు గతించవు. ఆయన ఏదైతే చెప్పాడో అవి ఖచ్చితంగా జరుగుతున్నాయి. ఏ అయితే జరుగుతున్నాయో వాటి నిమిత్తం మనం జాగ్రత్త పడి మెలకుగా ఉండి ప్రార్థిస్తూ ఆ ప్రభు రాకడకు మనం సిద్ధపడి మనం ఉండాలి. ఇది ఒక హెచ్చరిక కూడిన మాటలని నేను విశ్వసిస్తున్నాను. నా హృదయంలో దేవుడిచ్చిన ఆ ప్రేరణ బట్టి నేను మీతో మాట్లాడుతున్నాను. సమయం దొరికినప్పుడు ప్రార్థిద్దాం. సమయం దొరికినప్పుడు దేవుని సన్నిధిలో ప్రభుతో గడుపుదాం. విశ్వసిస్తూ జాగ్రత్త పడి ముందుకి మన జీవితాన్ని కొనసాగిద్దాం. ఎలా ఉన్నాం, ఏ పరిస్థితిలో ఉన్నాం ఒకసారి ఆలోచించండి. వీలుంటే ఈ మార్కు సువార్త మరొకసారి చదవండి. మత్తయి సువార్తలో కూడా ఈ మాటలు రాయబడ్డాయి. ఒకసారి ఆయన చెప్పిన మాటల్ని, ఆయన చెప్పిన సూచనల్ని మనం ఒక్కోసారి ధ్యానిస్తూ నెమరు వేసుకుంటూ ఉండాలి. చదివి ఉండొచ్చు, మరొకసారి మరొకసారి చదివే ప్రయత్నం చేయి, మరొకసారి చదివే ప్రయత్నం చేయి. ఆయన మాటలు నువ్వు వింటూ చదువుతూ ఉన్నప్పుడు నీలో ఆత్మకార్యం జరుగుతుంది. ఖచ్చితంగా మనందరం కూడా జాగ్రత్త కలిగి, విశ్వాసములో మెలకువ కలిగి, విశ్వాసంతో కూడిన ప్రార్థన కలిగి ఆ ప్రభుని చేరుకోవాలని ఆశిస్తున్నాం. అలా ఉంటాం కదా. ఖచ్చితంగా ప్రభు మనకు సహాయం చేస్తాడు. ఆశ కలిగిన ప్రాణాన్ని ఆయన తృప్తిపరుస్తాడు. ఎందుకు మనం ఆ విధమైన జీవితాన్ని జీవించకూడదు? ఆ విధమైన భక్తి జీవితాన్ని మనం ఎందుకు కొనసాగించకూడదు? కలిసి ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, మార్కు సువార్త 13వ అధ్యాయంలో నుండి కొన్ని విషయాలు మాకు తెలియపరిచాం. అయ్యా, ఆకాశము భూమి గతించిపోవును, నా మాటలు గతించవన్నావు. నిజమే నాయన. ఇదిగో నాయన, లోకంలో మేము చూస్తే ప్రభా, నీవు చెప్పినవన్నీ కూడా జరుగుతూనే ఉన్నాయి. అయితే వాటిని బట్టి మేము జాగ్రత్తగా ఉండాలి. మేము విశ్వాసములో మెలకువగా ఉండాలి. విశ్వాస సహితమైన ప్రార్థన కలిగి ఉండాలి. ఆ విధంగా నాకును ఇదిగో నాయన, ఈ వీడియో వీక్షిస్తున్న నీ ప్రజలకు కూడా తెలియపరచండి. ఈ మాటలు వారి యొక్క అంతరంగంలో కార్యములు జరిగించి మేలు చేయమని, నన్ను మమ్మల్ని జ్ఞాపకం చేసుకోమని. ఓ ప్రభా, జరుగుతున్న పరిస్థితులను బట్టి, అల్లర్లను బట్టి, శ్రమలను బట్టి, వేదనలు బట్టి, కరువును బట్టి, భూకంపాలు బట్టి ప్రభా మేము ప్రార్థించేవారిగా మమ్మల్ని సిద్ధపరచమని ఈ కృపలో జ్ఞాపకం చేసుకో. యేసు నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక.